హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. మనం ఊహించిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం కానుక సందర్భంగా డబ్బులు అనేది ఎంతమంది పెన్షన్దారుల ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది ఈసారి మన ప్రభుత్వం. దాంతోపాటు ఆరు గ్యారెంటీ పథకాల్లో ఇప్పుడు ఏ పథకాలు అనేది ప్రారంభిస్తున్నారని చాలామంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే కొత్త పథకాలు అయితే ఉన్నాయో దాని గురించి అయితే తెలుసుకుందాం. దానితో పాటు మన తెలంగాణలో ఏదైతే మన ఆసరా చేయూత పథకం ఉందో దాని గురించి కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. మీకు కనుక డబ్బులు ఎప్పటి నుంచి ఏ రోజున డబ్బులు అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గత కొద్ది రోజుల నుంచి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభిస్తే వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, పెన్షన్దారులకి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది డబ్బులు ఇస్తుందేమో అని చాలా వరకు అయితే ఆశతో అయితే ఉన్నారండి. ఎందుకంటే ప్రభుత్వం అనేది మారిన వెంటనే వంద రోజుల్లోనే ఈ పథకం ప్రారంభించి ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తామని గతంలో అయితే మాట ఇచ్చారు కదా. సో అదే మాట ప్రకారంగా ఇప్పటివరకు అయితే డబ్బులు వస్తాయేమో అని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూశారు. వాళ్ళకి మాత్రం నిరాశ మాత్రం ఉంచిందండి ప్రభుత్వం. ఈ పండుగ ఇస్తాం, ఆ పండుగ ఇస్తామని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మన మంత్రి సీత గారు చెప్తూనే ఉన్నారు. కానీ హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో డబ్బులు అనేది పంచలేకపోయింది ఈసారి ప్రభుత్వం. ఇప్పటికే చాలామంది అనుకుంటున్నాం కదా. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందించడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అందజేస్తున్నట్టు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. మీలో కూడా ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ నెల పెన్షన్ పొందే సమయం కూడా అయితే దగ్గరైతే వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా మన వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో ఈ నెల మనకైతే ఇరవై తొమ్మిదో తారీఖు అలాగే ముప్పై తారీఖున ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు. దాదాపుగా ముప్పై ఒక్క జిల్లాలో మూడు లక్షల పదివేల దాకా మంది అయితే ఉన్నారండి సభ్యులు. సో వీళ్ళందరికీ అయితే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందడుగా వేస్తూనే ఉందండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ అనేది రేపైనా ఎల్లుండైనా అయితే వస్తుంది. సో దాని గురించి కూడా మనమైతే తెలుసుకున్న తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే చెప్తాను. ఈ నెల చివరి నాటికి మీకైతే డబ్బులు అయితే రాబోతున్నాయి కదా. ఆ దాంట్లో వచ్చేసి ఏ మాత్రం డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తర్వాత చెప్పండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.